యెహెజ్కేలు గ్రంథములో ఇరవై మూడవ అధ్యాయం ముప్పై ఐదవ వచనంలో ఉన్నతమైన మాటను తెలియపరుస్తున్నాడు ఈ ప్రవక్త. శరీర సుఖములకు అలవాటు పడి దేవుని మర్చిపోయి దేవుని దూరంగా ఉన్నట్లయితే దేవుని దరికి చేరటం ప్రయత్నించాలి. ఎందుకంటే ఈ శరీరం ఎప్పుడు కూడా దేవునికి దూరమయ్యేలా చేస్తుంది. ఈ శరీరం ఎప్పుడు కూడా లోకంలోకి, పాపంలోకి రకరకాలుగా విధంగా వెళ్ళిపోవటం ప్రయత్నిస్తుంది. అందుకంటే మరి అటువంటి శరీర సుఖాలకి అలవాటు పడి దేవునిపైన ఆధారపడకుండా, దేవునితో ఉండకోకుండా మన సొంత నిర్ణయాలు చేసుకున్నట్టయితే జీవితంలో మనం ఆధ్యాత్మిక చింతనతో లేకపోవటం వలన మన జీవితం నష్టపోతుంది. అందుకనే ఈ శరీరం ఎప్పుడు కూడా లాగుతూ ఉంటుంది లోకంలోకి. ఈ శరీరాన్ని కంట్రోల్ చేసుకుంటూ దేవుని శక్తి పొందటానికి ప్రయాసపడదాం.